మహనీయుల జీవితాలను, వారు చేసిన త్యాగాలను స్మరించుకోవడం నేటి పౌరుల బాధ్యత అని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పేర్కొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఫేస్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు ఏడు వందల అడుగుల పొడవు గల జాతీయ జెండాతో నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీని కలెక్టర్ తమీం అన్సారియా, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. Face engineering college correspondent Maddisetti Sridhar ఆధ్వర్యంలో దాదాపు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ర్యాలీలో పాల్గొని వందే మాతరం అంటూ నినాదాలు చేశారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాలను పురస్కరించుకొని ఫేస్ ఇంజనీరింగ్ కళాశాల ఏడు వందల అడుగుల జాతీయ జెండాను నగరంలో ప్రదర్శన చేస్తూ స్వాగతం చెప్పడం అద్భుతమని దామచర్ల జనార్దన్ పేర్కొన్నారు. మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ పేద, బడుగు, బలహీన వర్గాలను టీడీపీ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ర్యాలీలో పాల్గొని డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం ముందు రోజు ఫేస్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు హర్ఘర్ తిరంగా ర్యాలీని ఉత్సాహంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అనేక దేశభక్తి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. పాఠశాలలో హర్ఘర్ తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నామని, విద్యార్థులకు మహనీయుల త్యాగాలను వివరించే కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని అన్నారు. కలెక్టర్ కార్యాలయం నుండి మినీ స్టేడియం వరకు జాతీయ జెండాని ప్రదర్శిస్తూ ర్యాలీ కొనసాగించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, ఫేస్ ఇంజనీరింగ్ కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిలో కూడా భక్తిభావం, స్వాత పేట్రియాటిక్ థింకింగ్. మేమందరం కూడా రాబోయే రోజుల్లో ఈ దేశానికి ఎక్కువగా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాం, అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకుంటామని చెప్పే కార్యక్రమంలో ఎంతో సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొంటున్న వారందరికీ కూడా ప్రతి ఒక్క మాగుంట కుటుంబం తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా జరుపుతున్నాం. Thank you, wish you happy Independence Day.
డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఫేస్ కాలేజీ మన శ్రీధర్ గారు వీళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. జాతీయ జెండాని ఏడు వందల మీటర్ల పొడవునుండే జాతీయ జెండాని ప్రజలకి మళ్ళా గుర్తుండే విధంగా మళ్ళా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబోయే స్వాతంత్ర దినోత్సవంలో మన వాళ్ళు ఎంతోమంది వాళ్ళ త్యాగాలను కూడా అందరూ కూడా గుర్తు తెచ్చుకుంటూ మన స్వాతంత్రం కోసం ఎంతోమంది త్యాగజీవులు కూడా ఈరోజు ఎంతోమంది చేయటం కూడా జరిగింది. అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని ప్రతి ఒక్కరం కూడా వాళ్ళు ఏదైతే దేశం కోసం కష్టపడ్డారో, దేశం కోసం ప్రాణాలు అర్పించారో ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన విషయాలు. కాబట్టి రాబోయే ఇప్పుడు వచ్చే రేపటి పౌరులు వీళ్ళంతా కూడా అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు కూడా అందరి మీద ఉంది. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలు ఏదైతే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళటానికి ఈరోజు మా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు రేపు జరగబోయేది ఈరోజు ముందుగా చేసిన మన ఫేస్ కాలేజీ వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తాను.
సందర్భంగా హర్ ఘర్ తిరంగా క్యాంపెయిన్ ఆగస్టు నైన్టీన్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు ఆ, జరుగుతుంది. దాంట్లో భాగంగా తిరంగా ప్లెజ్, తిరంగా యాత్ర, తిరంగా selfie point, Tiranga canvas, signature campaign అనే different types of programs village లెవెల్లో, మండల్ స్థాయిలో, తర్వాత డివిజన్ స్థాయిలో, డిస్ట్రిక్ట్ లెవెల్లో జరుగుతున్నాయి లాస్ట్ ఆగస్ట్ నైన్టీన్ నుంచి. దీంట్లో స్కూల్ చిల్డ్రన్స్, కాలేజ్ చిల్డ్రన్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్లో face college students around seven hundred students Tiranga యాత్ర ఇది ఈరోజు జరుగుతుంది. దీంట్లో పాల్గొన్న అందరు పిల్లలు కూడా నా శుభాకాంక్షలు.
ఆగస్టు పద్నాలుగున మేము పేస్ ఇంజనీరింగ్ కళాశాల తరఫున ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక పెద్ద ఇండియన్ ఫ్లాగ్ ర్యాలీ చేస్తున్నాము. దీనికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ధన్యవాదాలు. సో ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. డెఫినెట్గా మన కంట్రీలో మన దేశభక్తి అనేది ఎంత ఉందనేది ప్రతి ఒక్క గుండెల్లో ఉంటుంది. అది ఈరోజు మనకు సంవత్సరానికి ఒకరోజు వచ్చే ఈ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటాము. డెఫినెట్గా India being as a India చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము.